జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologers YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరూ మేము ఇచ్చేటువంటి ఆధ్యాత్మిక విశేషాలని ఫాలో అవుతున్నారని మేము అనుకుంటున్నాం. మీరు అవ్వాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి ఆలయం గురించి, ముఖ్యమైనటువంటి విషయం గురించి చెప్పబోతున్నాను. జై శ్రీమన్నారాయణ. మనకి కార్తీక మాసం అయిపోయింది. కార్తీక అమావాస్యతోటి నెల రోజుల పాటు మీరందరూ కూడా హాయిగా కార్తీక వనభోజనాలు, కార్తీక దీపాలు, కార్తీక నదీ స్నానాలు, ఇంకా అనేకానేకం మీరు చక్కగా ఈ నెల రోజులు కూడా చేశారు. అసలు కార్తీక మాసం అంటే దామోదర స్వామికి పూజ చేసేటువంటి మాసము. ఉసిరి చెట్టు మొదల్లో కార్తీక దామోదరుడు ఉంటాడు, ఆయనకి పూజ చేస్తాం. అయితే అందరూ శివాలయాలకు కూడా వెళ్తారు, అభిషేకాలు మొత్తం నెల్లాళ్ళు కూడా ఆధ్యాత్మికంగా పండించేసి ఆధ్యాత్మికంగా ఉపవాసాలతోటి, రకరకాల దానాలతోటి, ధర్మాలతోటి నడిచేటువంటి ప్రక్రియ ఈ కార్తీక మాసం అంతా అయిపోయింది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చే మాసం ఏంటండి? మార్గశిర మాసం. మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణ పరమాత్మ మనకి చాలా క్లియర్గా భగవద్గీతలో చెప్పాడు. అంటే మాసములన్నింటిలోకి కూడా మార్గశీర్ష మాసాన్ని నేనై ఉన్నాను అని కృష్ణ పరమాత్మ మనకి తెలియచేశాడు. ఆ మార్గశిర మాసం ప్రారంభమైన తర్వాత ఆ మార్గశిర మాసంలో రావచ్చు, లేకపోతే మార్గశిర మాసం పూర్తయిన తర్వాత రావచ్చు, మనకి ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ధనుర్మాసానికి మార్గశిర మాసానికి సంబంధం ఉండదు. మన ఈ ఆంధ్రప్రదేశ్ ఇటువైపు వచ్చేసరికి మనందరం కూడా ఆ పంచాంగాన్ని చాంద్రమానం ప్రకారం ఫాలో అవుతాం. అందువల్ల మనం మార్గశిరం, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ శుద్ధ ఇలాగా మనం లెక్కేసుకుంటాము. ఈ మాసాల ప్రకారంగా మనకి చంద్రుడు ఈ మార్గశిర మాసం లేకపోతే పుష్యమాసం ఇవన్నీ కూడా మనము చంద్రుణ్ణి అనుసరించి చాంద్రమానంగా మనం చేసుకుంటూ ఉంటాము. అయితే ధనుర్మాసము అనేటువంటిది సూర్యమానం ప్రకారం లెక్క. అందుకే చూడండి, మనకి మిగతా మాసాలు మిగిలినటువంటి లేకపోతే పండుగలు ఇవన్నీ తిథులు ఆ డేట్లు అవి మారతాయి. కానీ మీకు ధనుర్మాసం అనేది, సంక్రాంతి అనేటువంటిది ఎప్పుడూ ఒకరోజు అటు ఇటుగా అక్కడే ఉంటుంది తప్ప డేట్లు మారదు. ఎప్పుడు చూడండి, కావాలంటే 15, 16 తారీఖుల్లో ధనుర్మాసం వస్తుంది. అలాగే ఎప్పుడు కూడా ధనుర్మాసం అనేది డిసెంబరు నెల 15, 16 తారీఖుల్లోనే వస్తుంది. మకర సంక్రాంతి అనేటువంటిది జనవరి 14, 15 తారీఖుల్లో లేదా 13, 14 తారీఖుల్లో మాత్రమే వస్తుంది.
ఎందుకంటే సూర్యుడు ప్రతి రాశిలోనూ 30 రోజులు సంచరిస్తాడు సంవత్సరం అంతా. మనకి మొత్తం 12 రాసులు: మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇలాగ 12 రాసులు ఉన్నాయి. 12 రాసులలో ఒక్కొక్క రాశిలో 30 రోజులు సూర్యుడు సంచరిస్తాడు. ఆ 30 రాసు అంటే మొత్తం ఆ 12 రాసుల్లో 30 రోజుల చొప్పున సూర్యుడు ఒకే గీత మీద సూర్యుడు సంచరించేటప్పుడు ఇది పూర్తయ్యేసరికి మళ్ళీ మనకి 365 రోజులు, ఆ విధంగా మనకి సంవత్సరం నెల పూర్తవుతుందన్నమాట. ఆ విధంగా ఆ లెక్కల్లో సూర్యమానం ప్రకారంగా లెక్కలు చూసుకుంటారు తమిళియన్స్, ఆ పక్క వాళ్ళంతా. ధనుర్మాసం అనేటువంటిది తమిళనాడు సంప్రదాయం నుంచి మనకి శ్రీ వైష్ణవ ఆచార ప్రకారంగా భగవద్ రామానుజుల వారి యొక్క అంతకుముందు ఉన్నటువంటి పూర్వాచార్యుల లెక్క ప్రకారంగా మనకి వచ్చినటువంటి అది పర్వదినాలు ఆ 30 రోజులు కూడా. అందువల్లే ఎప్పుడు కూడా డిసెంబర్ 15, 16 తారీఖుల్లో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. జనవరి 13, 14 తారీఖుల్లో భోగి సంక్రాంతితో ఆ కార్యక్రమం పూర్తవుతుంది. భోగి రోజు భోగి కళ్యాణంతో పూర్తవుతుంది. అందువల్ల మీకు ఏం చేయాలి, మనం ధనుర్మాసాన్ని 30 రోజులు చేసుకుంటాం. గోదాదేవి మనకి 30 పాసురాలను అనుగ్రహించారు. 30 పాసురాలు 30 రోజుల పాటు మనం గోదాదేవికి ఆ విన్నపం చేసి ఆ ప్రసాదాన్ని అమ్మవారికి చేసి పెట్టేటువంటి విధానం ఏదైతే ఉందో దానిని ఏ రోజు పాసురం ఆ రోజు దాని యొక్క అర్థాన్ని మన 30 రోజులు కూడా ధనుర్మాసం యొక్క విశేషాన్ని తెలియజేసుకుందాం. అది వేరే వీడియోల్లో. అందువల్ల మీకు ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలియజేసేది ఏంటంటే, గోదాదేవి ఆవిడి శ్రీవిల్లుపుత్తూరులో జన్మించినటువంటి అమ్మవారు. భూమిలో స్వయంగా పెరియాళ్వారికి ఆవిడ సంభవించారు. అలాంటి ఆవిడ రంగనాథుడిని వివాహం చేసుకున్నటువంటి సందర్భం, 30 రోజులు రంగనాథుడి కోసం ఆవిడ కాత్యాయని వ్రతం చేసినటువంటి విధానం, ఇవన్నీ కూడా మీకు 30 రోజులు చూడండి. డిసెంబర్ 16 నుంచి జనవరి 13, 14 తారీఖుల వరకు కూడా రోజుకి ఒక పాసురము దాని అర్థంతోటి మీకు విశేషంగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ Divyajyothi astrologer YouTube channel మీ అందరూ కూడా ఫాలో అవ్వండి. జై శ్రీమన్నారాయణ.